హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బోటి సాంబార్ ఎలా చేద్దామో చేసుకుందాము. ఫస్ట్ బోటిని ఉడికించేసి దాంట్లో అది బ్లాక్ కలర్ అది వచ్చేది, అది కొంచెం వేడి నీళ్ళలో వేసేసి పొట్టు తీసేసి వెళ్ళిపోతుంది. దాన్ని బొంత అంటారు బోటిలో. ఆ తర్వాత ఒక నాలుగు విజిల్స్ తీసేసి ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగే వరకు మనం ఏం చేయాలంటే, మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్న బోటిని తీసి కడిగేసి ఒక బౌల్లో తీసుకుందాము, వాటర్ లేకుండా. బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత దాన్ని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకుందాము. స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ ఒకసారి చల్లనీళ్ళతోని కడుక్కోవాలి. అది కొంచెం స్మెల్ లా ఉంటే వెళ్ళిపోతా వెళ్ళిపోవడానికి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఉల్లిపాయలు పెట్టుకున్నాం కదా, అవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చాయి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఒక వన్ సెకండ్ అట్లా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన రాకుండా అల్లం వెల్లుల్లి ఇట్లా. ఆ తర్వాత మనం వే కుక్కర్లో ఉడకబెట్టుకున్న బోటి తీసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గాలి. అప్పుడు దీనికి పచ్చి వాసన, స్మెల్, నీచు వాసన అంతా వెళ్ళిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు ఏంటంటే బోటి సాంబార్ చేసేది మనం చింతపండు పులుసుతో కాదు, టమాటా పులుసుతో. చిన్న చిన్న టమాటాలు ఉంటాయి కదా, చెర్రీస్ టమాటా, అది కొంచెం బాయిల్ చేసి అది వడ వడగట్టుకోవాలి. ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని అది రసంలాగా వస్తుంది. ఆ రసంతో మనం చేసుకుంటున్నాం ఈరోజు. చింతపండు రసంది కూడా బాగుంటుంది, అది ఇంకో రోజు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే టమాటా రసంతో టమ్ బోటి సాంబార్ చూస్తున్నాను. అది బాగా ఫ్రై అయిపోయింది. దాంట్లో ఒక టూ స్పూన్స్ కారము, దానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. వాటర్ వాటర్ వేయకూడదు ఇప్పుడే, ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇక్కడ టూ మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి కారం ఉప్పు ఆయిల్లో. కారం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై అయినాక మనం తీసి పెట్టుకున్న టమాటా రసం దాంట్లో వేసుకోవాలి. నేను తీసుకున్నది చిన్న టమాటాలు, చెర్రీ టమాటాల రసము. ఇది పుల్లగా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, దీంతోనే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి.
టెన్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఈ చింతపండు పులుసు కదా, టమాటా రసం వేసినాం కదా, దాంట్లో బోటి దాంట్లో బాగా ఉడికి ఆ ఉప్పు కారము చింతపండు రసంకు పడుతుంది, బోటికి పడుతుంది. టెన్ మినిట్స్ అలా బాగా మరిగించుకోవాలి. దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇంట్లో చేసుకునే లవంగాలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇంట్లో చేసుకున్నది అది ఒక పావు స్పూన్ వేసుకోవాలంతే. ఆ తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి కానీ శనగపిండి కానీ తీసుకొని దాంట్లో వాటర్ వేసి కలుపుకోవాలి ఉండలు లేకుండా. అది సాంబార్కి చిక్కదనం కోసం అనమాట. అలా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. అదొక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక పీస్ చూడాలి ఉడికిందా లేదా అన్నట్టు. ఉడికిపోతే అప్పుడు మనము ఇది బియ్యం పిండి రసం దాంట్లో వేసి కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఈ బియ్యం పిండి వేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అది ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి మళ్ళీ మూత పెట్టేసి. దీంట్లో మనం ఇప్పుడు ఏంటంటే కొంచెం సాంబార్ పౌడర్, మనం ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ అంటే అన్ని రకాల పప్పులు, మిరియాలు, దాల్చిన చెక్క, సాజీరా వేసి మిక్సీ పెట్టుకుని ఉంటాయి కదా మనం పప్పు చారులకి సాంబార్లోకి వేసుకునే సాంబార్ మసాలా అది వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి కూడా వేసుకోవాలి కొంచెం పావు స్పూన్. చూడండి కలర్ చేంజ్ అయింది, ఆయిల్ పైకి వస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు సరిపోతుంది మనకు. మరీ పల్చగా లేకుండా మరీ చిక్కగా లేకుండా ఈ విధంగా సరిపోతుంది టమాటా సాంబార్, టమాటా బోటి సాంబార్. ఓకే, రెడీ అండి టమాటా సాంబార్.